Hello, this is Doctor Ramadevi, Ramadevi Hospital, Anaparthi. August first week అంటే ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు కూడా వరల్డ్ వైడ్గా బ్రెస్ట్ ఫీడింగ్ వీక్గా సెలబ్రేట్ చేసుకుంటారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ప్రతి మదర్కి కూడా బ్రెస్ట్ ఫీడింగ్ మీద అవగాహన పెంచడం కోసం ఇలా సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే ఎలాంటి డిస్క్రిమినేషన్ లేకుండా, మదర్లో ఎలాంటి సోషో ఎకనామిక్ స్టేటస్నైనా, ఏ కల్చర్ అయినా, ఏ ప్రొఫెషన్ అయినా, మనం అందరం కూడా బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ని సపోర్ట్ చేయాలి, because breast feeding is the first vaccine for child. నార్మల్గా డాక్టర్స్ అందరూ కూడా బేబీ పుట్టిన తర్వాత వెంటనే బ్రెస్ట్ ఫీడింగ్ చేయమని చెప్తారు, ఎక్స్క్లూజివ్గా ఫస్ట్ 6 మంత్స్. ఎందుకంటే బేబీకి అన్ని న్యూట్రియంట్స్ అందుతాయి. తల్లిపాలలోని యాంటీబాడీస్ ఎక్కువ ఉండడం వల్ల బేబీకి ఇమ్యూనిటీ అనేది ఏర్పడుతుందండి. దానివల్ల ఏంటంటే బేబీకి ఈజీగా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. పిల్లలు పెరిగే వయసులో ఆస్తమా, డయాబెటిక్, ఓవర్ వెయిట్ అలాంటివి వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఇంకా చాలా సర్వేలో తేలింది ఏంటంటే, తల్లిపాలు తాగిన పిల్లల్లో ఐక్యూ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి అని. సో బ్రెస్ట్ ఫీడింగ్ అన్నది first 6 months exclusive breast feeding చేయాలండి. దాంతోపాటు మీకు వీలైతే 1.5 ఇయర్ నుంచి 2 ఇయర్స్ వరకు కంటిన్యూ చేయొచ్చు.